ఓం గంగణపతయనమ శ్రీమాతయ నమ ఐం సరస్వత్యే నమ శివాయ గురువే నమ ఓం గాయత్రి పరాంబికాయ నమ క్రీ మహాకాళికాయ నమో నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఓం నమో భవత మేధా దక్షిణమూర్తయి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయజ్చస్వా క్రీ కృష్ణాయ గోవిందాయ గోపీజనవలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ జయ గురుదత్తాత్రేయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ యొక్క జ్యోతిష్ శాస్త్ర ప్రామాణికంగా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఏ రకంగా అనేది ఉంటుంది మాస ఫలితాల్లో భాగంగా మనమంతా కూడా రోజున వివాహ యోగం కోసం శీఘ్ర వివాహ యోగము ఆలస్య కళ్యాణానికి కారణాలు మరియు ఏం పరిష్కారం ఆచరిస్తే కనుక కళ్యాణ యోగం సిద్ధిస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది తద్వారా పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది వీడియోలంతా కూడా ఎవరికైతే కనుక జాతకరీత్యా ఈ యొక్క గ్రహ దోషాలు కానీ గ్రహ ప్రభావం కానీ ఈ యొక్క దోష పరిహారం అంతా కూడా చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా మీ జాతకాన్ని ఈ యొక్క జ్యోతిష సిద్ధాంతులతోటి జ్యోతిష పండితులతోటి ఈ యొక్క నిరూపణ చేసుకొని దానికి నిర్ధారణ చేసుకొని దోష పరిహారం అంతా కూడా చేసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శీఘ్ర కళ్యాణ యుగము ఆలస్య కళ్యాణం అనేది కారణాలని చూసుకుంటే కనుక ప్రధానంగా లగ్న చక్రవశాత్తు కళ్యాణ యోగానికి కారణమైన గ్రహాలు ఏంటిదంటే లగ్నానికి లగ్నాధిపతి సప్తమాధిపతి మరియు ద్వితీయాధిపతి ఇక్కడ కుటుంబ స్థానాధిపతి ఇట్లా కార కారణాలని చెప్పేసి అది అంటారు జ్యోతిష్య భాషలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మరియు పూర్వ స్థానాన్ని కూడా కేంద్రంగా చెప్పుకోవడం జరుగుతుంది మరియు ఏకాదశ స్థానము పంచమ స్థానం అని చెప్పేసి చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా వివాహ యోగానికి స్త్రీలకైతే కనుక ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు చంద్రభగవానుడు బృహస్పతి ఈ యొక్క శుక్రుడు కూడా కలత్రకారకుడు అవుతారు ప్రధానంగా చూసుకుంటే ఈ గ్రహాలు యోగకరంగా ఉన్నప్పుడు దశ అంతర్దశలో ఈ గ్రహాలు యోగించినప్పుడు కళ్యాణ యోగం అవుతుంది పురుషులకైతే చూసుకుంటే కలత్రకారకుడైన శుక్రుడు యోకరంగా ఉండాలి గురువు యోకరంగా ఉండాలి ఇక్కడ చూసుకుంటే సప్తమాధిపతి యోకరంగా ఉండాలి చంద్రుడు యోకరంగా ఉండాలి ఈ గ్రహాలన్నీ కూడా బలంగా ఉన్నప్పుడు గోచారీత్య బలంగా ఉండాలి జాతకంలో కూడా యోగం ఉండాలి ఈ యొక్క యోగం సిద్ధించినప్పుడు అనేది మీరు చేసుకున్న పూర్వకర్మ పుణ్య ఫలితాన్ని అనుసరించి మరియు వచ్చే వధువు యొక్క పూర్వపుణ్యాన్ని అనుసరించి జాతకం అనేది కుదరడం జరుగుతుంది సంబంధం అనేది కుదరడం జరుగుతుంది వివాహ యోగం అనేది సంబంధం కుదరడం జరుగుతుంది ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించుకోవడం దానికి పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు ఆలస్య కళ్యాణానికి కారణం ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే పూర్వకర్మ సిద్ధాంతం అనేది ఉంటుందన్నమాట జన్మ జన్మాంతరంలో ఒక పది జన్మల కర్మశేషం కావచ్చు పూర్వ జన్మలో చేసుకున్న కర్మశేషం కావచ్చు ఆ దుష్కర్మ అయి ఉండొచ్చు పాపకర్మ అయి ఉండొచ్చు ఏ కర్మ అనేది నిరూపణ చేసుకోవాలి దానికి నివారణ చేసుకుంటూ ఉండాలి మరియు ఇక్కడ చూసుకుంటే వంశానికి అంతా కూడా పూర్వీకులు కారణమవుతారు నవమ స్థానం కేంద్రంగా చెప్పుకోవడం జరుగుతుంది మరియు నవాంశ కూడా కేంద్రంగా చెప్పుకోవడం జరుగుతుంది ఈ యొక్క స్థానం అనేది పూర్వ పుణ్యస్థానం పూర్వీకుల యొక్క స్థానం పూర్వీకుల యొక్క ఆశీర్వాద ఫలితం వల్లే శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా నవమ స్థానాన్ని కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది మీకేమైనా పితృశాపమా పితృదోషం కానీ ఉందా పితృ ఈ యొక్క బాధలు ఏమైనా ఉన్నాయా ప్రధానంగా చూసుకుంటే కొంతమందికి పితృశాపాల వల్ల ఆలస్య సంతానాలు అవుతూ ఉండడం మరియు కళ్యాణం అనేది మగవారికి చూసుకుంటే ఆలస్యంగా అవుతూ ఉండడం మరియు స్త్రీలకు చూసుకుంటే వైదవ్య దోషం అనేది ఉండడం ఇదే జరుగుతూ ఉంటుంది లేకపోతే వందత్వ దోషాలు అని చెప్పేసి అంటారు ఈ దోషాలు కూడా ఉంటాయన్నమాట ఈ దోషం నుంచి బయటపడ్డానికి పితృశాపాన్ని బయటపడ్డానికి పరిష్కారం అనేది శీఘ్రంగా ఆచరించడానికి మోక్ష బలి విధానం అమావాస్య ప్రతి అమావాస్య రోజున ఈ యొక్క తిలతర్పణాలు ఆచరించడం పితృతిథిని అనంతి పాటించడం పితృదేవతల ఆశీర్వాదం కోసం అనేది పితృ ఒక కర్మల్ని ఆచరించడం పుణ్యక్షేత్రాల్లో కానీ గయాశ్రాద్ధని ఆచరించడం కానీ పుణ్యక్షేత్రాలు అంతా కూడా సప్త పుణ్యస్థానాలు అని చెప్పేసి అంటారన్నమాట ఆ పుణ్యస్థానాల్లో కనుక అవంతిక కాశీ గయా ఈ యొక్క బ్రహ్మకపాలం దగ్గర కానీ ఈ యొక్క బీహార్లో ఉండే విష్ణుపాతం దగ్గరైనా కానీ పిఠాపురంలో ఉండే పాదగేయ దగ్గరైనా కానీ ఈ పుణ్యస్థానాల్లో అంతా కూడా పిండ ప్రధానం ఆచరించడం మోక్షనారాయణ బలి విధానాలు గోకర్ణంలో కూడా మోక్ష నారాయణ బలి విధానం ఆచరిస్తూ ఉంటారు తద్వారా ఎవరైతే కనుక పితృదేవతలంతా కూడా వసురుద్ర ఆదిత్య స్వరూపంగా ఉన్న పితృదేవతలంతా కూడా ఆశీర్వాదం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా ఆనందమైన జీవితం సకాలంలో మీకంతా కూడా మంచి నడవడికతోటి పుణ్యకర్మాలు ఆర్జర్చుకోవడం వల్ల శీఘ్రంగా మీకు కళ్యాణ యోగం సిద్ధించడానికి దైవకృప భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల ఒక పరాశక్తి అనుగ్రహం వల్ల మీకంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కొంతమంది జాతకంలో కూడా ప్రధానంగా చూసుకుంటే వైరాగ్య యోగం అనేది కూడా ఉంటుంది కొంతమందికి ప్రధానంగా చూసుకుంటే కొన్ని వైరాగ్య యోగాల వల్ల ఈ యొక్క వివాహ యోగం అనేది విగిపడుతూ ఉంటుంది మరియు కొంతమంది జాతకాలు పొంతనలంతా కూడా సక్రమంగా లేకపోవడం వల్ల వివాహ బంధం అనేది కొంతవరకు డైవర్స్ దాక వెళ్ళడం కానీ జరుగుతూ ఉంటుంది ఇదన్నీ కూడా కర్మ సిద్ధాంతాన్ని అనుసరించే ఉంటుందన్నమాట ఇది ప్రధానంగా జ్యోతిష్య సిద్ధాంతాలని మీరు నిరూపణ చేసుకుని ప్రధానంగా జన్మజాతకాన్నంతా కూడా నిరూపణ చేసుకొని ఈ యొక్క వివాహ బంధాన్నంతా కూడా చూసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది పరిష్కారం చేసుకోవడం వల్ల బంధం అనేది బలపడుతుంది యోగం సిద్ధిస్తుంది కళ్యాణ యోగం వల్ల వంశాభివృద్ధికి కారణమవుతుంది వంశానికంతా కూడా రక్షగా ఉంటుంది ఈ యొక్క భారతీయ వివాహ వ్యవస్థ అనేది అత్యంత పుణ్యప్రదమైన వ్యవస్థగా చెప్పడం జరుగుతుంది మీరు ఎప్పుడైతే కనుక ఈ యొక్క దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం స్త్రీల జాతకాల్లో చూసుకుంటే అష్టమస్థాన దోషం అని చెప్పేసి అంటారు అది మాంగళ్య దోషం అని చెప్పేసి అంటారు ఇంకోటి ప్రధానంగా చూసుకునేది ఈ యొక్క మాంగళ్య దోషం అని చెప్పేసి అంటారు కానీ దానికి దీనికన్నా కానీ ఇంకా ఇంకొక దోషం కూడా ఉంటుంది మళ్ళా ఈ యొక్క మాతృమూలకమైన పితృశాపం అని చెప్పేసి అని మరియు వంధ్యత్వ దోషం అని చెప్పేసి అని పంచమ స్థానంలో రాహుకేతులు కానీ కొన్ని గ్రహాలు కానీ ఉంటాయి కనుక సంతానానికి ఇబ్బంది అని చెప్పేసి అని కొన్ని అనారోగ్య ఇబ్బందులనే సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది ఇట్లాంటి దోషాలకంతా కూడా పరిష్కారాలు ఖచ్చితంగా శాస్త్రంలో ఉంటాయి దానికంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది సర్పశాపము సర్పదోషము ప్రధానంగా సర్ప దోషానికి సర్పగండానికి కారణమవుతుంది కొన్ని దోషాలనేది కూడా చెప్పడం జరుగుతుంది జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని యొక్క స్థానాలే కాకుండా ఈ యొక్క రాహుకేతు మధ్యలో అంతా కూడా అన్ని గ్రహాలు ఉన్నప్పుడు కానీ ఈ యొక్క పద్మకాల సర్పదోషము కర్కోటక కాల సర్పదోషము ఆదిశేష కాల సర్పదోషము కులింగ కాల సర్పదోషము యొక్క వాసుకి కాల సర్పదోషము అనేది కొన్ని నవ విధాలుగా ఉండే కాలసర్పదోషాలు అనేది ఉంటాయి పద్దెనిమిది రకాల కాల సర్పదోషాలు మహాదోషాలు ఉంటాయి ప్రతి ఒక్క జాతకంలో కూడా కాలసర్పదోషం స్వల్పంగా ఉంటుంది దాని నుంచి బయటపడడానికి పరిష్కారం అంతా కూడా సర్ప సర్ప్రతిష్ఠ నాగ ప్రతిష్ట సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట అంతా కూడా ఆచరించుకోవడం శీఘ్రంగా కళ్యాణ యోగానికి కారణమవుతుంది కుజదోషం అని చెప్పేస్తుంటారు కుజదోషం అనేది భయపడడానికి అవసరం లేదు ప్రధానంగా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు చంద్రలగ్నవశాత్తు శుక్రలగ్నవశాత్తు చూసుకోవడం జరుగుతుంది ఈ లగ్న చక్రవశాత్తులో కుజుడు కొన్ని స్థానాల్లో ఉంటే కనుక దోషకారుడు అని చెప్పేసి అంటారు దానికి పరిష్కారం ఆచరించుకోవడం కుంభ వివాహము శ్వేతర్క కళ్యాణం కానీ లేకపోతే అశ్వత్నారాయణ కళ్యాణం కానీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం కానీ శివపార్వతుల కళ్యాణం కానీ లక్ష్మీనారాయణ కళ్యాణం కానీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ తరచుగా ఆచరిస్తూ ఉండడం ప్రధానంగా శీఘ్ర కళ్యాణానికి యొక్క అవుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది కొంతమంది జాతకల్లో కనుక ముప్పై దాటిన తర్వాత ముప్పై ఐదు దాటిన తర్వాత వివాహ యోగం అనేది అన్నమాట దీన్ని ఆలస్య కళ్యాణంగా పరిగణలో తీసుకోవాలి దీనికి కారణం ఏంటంటే పూర్వజన్మ కర్మ సిద్ధాంతము పితృదోషం అని చెప్పుకోవడం జరుగుతుంది దీనికంతా కూడా కుజదోషం కూడా మీకు నవాంశలో కానీ లగ్న చక్రాల్లో కానీ ఉండడం వల్ల కూడా జరుగుతూ ఉంటుంది ఇది ఒకటే కారణం అనేది కాదు మీరు చేసుకున్న పూర్వకర్మ సిద్ధాంతాన్ని అనుసరించి మీ జీవన విధానం ఉంటుంది మీరు ప్రధానంగా ఈ దోషం నుంచి బయటపడాలి శీఘ్రంగా కళ్యాణ యోగం కావాలి అంటే గనక గోమాత దానాన్ని చేసుకోవడం మరియు గోమాత పూజని ప్రతినిత్యం కూడా ఆచరించడం శివపార్వతుల కళ్యాణం ఆచరించడం ప్రధానంగా యజ్ఞాతిక రుతులంతా కూడా ఆచరించడం ఎప్పుడైతే గనక యజ్ఞాతిక రతులంతా కూడా ఆచరించిన వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శుక్రుడికి బృహస్పతికి మీ లగ్నవశాత్తు లగ్నాధిపతి సప్తమాధిపతి పంచమాధిపతి ద్వితీయాధిపతికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా మీకంతా కూడా ఈ యొక్క స్థానాల్లో ఉండే గ్రహాలు ఏ గ్రహం అయితే బలహీనంగా ఉన్నాయో గ్రహాలకంతా కూడా శక్తి వచ్చే విధంగా గోచార రీత్యా ఈ యొక్క దశలో ఏ దశ నడుస్తుంది ఆ గోచార రీత్యా ఒక మీకు జాతకంలో ఏ దశ నడుస్తుంది ఏ మహర్దశ నడుస్తుంది గోచారీత్యా ఆ గ్రహం అంతా కూడా బలంగా ఉందా లేదా ప్రధానంగా కొంతమంది తెలియక రాహు రాహు మహర్దశలో కానీ కేతు మహర్దశలో కానీ వివాహం చేస్తూ ఉంటారు అట్లా చేయకూడదు ఎప్పుడు కూడా అట్లా చేస్తుంటే ఎక్కువ కేసెస్ అన్నీ కూడా ప్రధానంగా చూసుకుంటే దైవస్ దాకా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది రాహుమారు దశలో వివాహ యోగం అనేది ఎక్కువగా చేయకూడదు దానికి బృహస్పతి యొక్క దశ వచ్చిన తర్వాత వివాహ యోగం సిద్ధిస్తుంది దానికంతా కూడా జాతకరీత్యా ప్రభావం అనేది చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా ఈ పరిష్కారాలంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్వవశు నామ సంవత్సరంలో కళ్యాణ యోగం సిద్ధించడానికి అతిశీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి పరిష్కారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది తులరాశి జాతకులకి గోచారత్య వివాహ యోగం సిద్ధించడానికి ప్రధానంగా చూసుకుంటే విశ్వసనాథం చంలో వివాహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఈ యొక్క ఆలస్య కళ్యాణానికి ప్రధానమైన కారకత్వాలు ఏంటి అనేది తెలుసుకుంటూ ఉంటాం ప్రధానంగా జన్మజాతకంలో ఈ యొక్క బృహస్పతి శుక్రుడు అంగారకుడు చంద్రభగవానుడు లగ్నవశాతు మీ జాతకంలో లగ్నవశాతు సప్తమాధిపతి ఏ స్థానంలో ఉన్నాడు పంచమాధిపతి నవమాధిపతి ఏ స్థానంలో ఉన్నారు ఈ యొక్క పితృదోషం కానీ పితృశాపం కానీ మాంగళిక దోషం కానీ మాంగళ్య దోషం కానీ పంచమ స్థాన వంధత్వ దోషం కానీ ఉన్నదా దీనికంతా కూడా పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో విశ్లేషణ చేయించుకోవడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ కారణాల వల్లే ఆలస్య కళ్యాణం అవుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరి వివాహ యోగం సిద్ధించడానికి పితృదేవతల ఆశీర్వాదమే కారణంగా చెప్పడం జరుగుతుంది మీ జాతకరీత్యా కానీ మీ పూర్వీకుల యొక్క ఆశీర్వాదం మేరకే మీకంతా కూడా పుణ్యస్థానం అని చెప్పేసి అంటారు పూర్వ పుణ్యస్థానం అంటారు ప్రధానంగా చూసుకుంటే దశమ స్థానము నవమ స్థానం యోగకరంగా ఉండాలి ఈ యొక్క పంచమ స్థానం యోగకరంగా ఉండాలి మరియు స్థానం యోగకరంగా ఉండాలి ఇక్కడ ద్వితీయ స్థానం యోగకరంగా ఉండాలి ఏకాదశ స్థానంలో పాపగ్రహాలు కల కలియక ఉండకూడదు ఇటువంటి ప్రభావం అంతా కూడా జాతకనిత్యం చూసుకొని పరిష్కారం ఆచరించుకోవడం వల్ల తత్పరిహారార్థం నీకంతా కూడా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా తామర పూలతో చేస్తూ ఉండాలి కమలాత్మికాయే నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టుకి వేప చెట్టుకి అంతా కూడా ప్రదర్శనలు ఆచరించుకోవడం అశ్వత్ నారాయణ కళ్యాణం అంతా కూడా ఆచరించడం శివపార్వతుల కళ్యాణం సీతారాముల కళ్యాణం ఆచరించడం శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నాగేంద్ర ప్రతిష్ట చేసుకుంటే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలుగుతుంది మీకంతా కూడా యోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి మీరంతా కూడా శుక్రుడికి అంగారకుడికి బృహస్పతికి చంద్రభగవానుడికి ఇక్కడ రాహుకి శనీశ్వరుడికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం బుధ భగవానుడికి కూడా మహాలక్ష్మి ప్రీతికరంగా బుధ భగవానుడికి కూడా ఇక్కడ ఎవరైతే కనుక మహాలక్ష్మి ప్రీతికరంగా ఈ యొక్క శనగలు దానం చేసుకుంటూ ఉంటారు మీకంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గురు కటాక్షం సిద్ధిస్తుంది దత్తాత్రేయ స్వామివారి ఆరాధన బుధుడికి పెసర్లు దానం చేసుకోవడం మహావిష్ణువు యొక్క నామస్మరణాన్ని ఆచరించడం మీకంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రుక్మి కళ్యాణం అనేది కళ్యాణం చేస్తూ ఉంటారు పుణ్యక్షేత్రంలో కానీ దేవాలయ ప్రాంగంలో కానీ అన్నదానం చేయించడం వల్ల అతిశీఘ్రంగా అక్టోబర్ పద్దెనిమిది తర్వాత అతిచారంలో బృహస్పతి అంతా కూడా సంచారం చేస్తుంటారు కావున ఎప్పుడైతే శుక్రుడు బృహస్పతి చంద్రభగవానుడు అంగారకుడు యువకరంగా ఉంటే కనుక శని భగవానుడు యువకరంగా ఉంటే కనుక అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జాతకరిత్యా ఏ గ్రహాలన్నీ కూడా బలంగా ఉన్నాయో చూసుకోవాల్సి ఉంటుంది తద్వారా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది సువాసన దేవి అర్చన విధానం ఆచరించాలి తద్వారా మీకంతా కూడా ముత్తేజులకంతా కూడా పువ్వు తాంబులం కానీ పండుతాంబులం కానీ మంగళగోరి దేవిగా భావించి ఆశీర్వాదం తీసుకోవడం వల్ల శనగల వాయనం వేయడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది శ్రీ